అందరికీ నమస్తే అండి. నిన్న ఒక ఆడియో వైరల్ అయిందండి. అనంతపురం ఎమ్మెల్యే జూనియర్ ఎన్టీఆర్ గారిని ఉద్దేశించి తిడుతున్న ఆడియో అన్నమాట. ఆ ఆడియో విన్న తర్వాత ఏదో ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న వ్యక్తి ఇలా కూడా మాట్లాడతారా అని చెప్పేసి అనిపించింది. ఆ ఆడియో రిలీజ్ అయిన తర్వాత జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు ఊరుకోవాలా, ఆ ఎమ్మెల్యేని మామూలుగా వేసుకోవాలి, గట్టిగానే వేసుకున్నారు. సరే నిజమేనా అనుకున్న సమయంలో ఆ ఎమ్మెల్యే ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఇది నాకు సంబంధించింది కాదు, ఎవరో క్రియేట్ చేశారు దాన్ని, నేను అలా మాట్లాడలేదు, నాకు ఎన్టీఆర్ గారు అన్నా లేదంటే ఆయన కుటుంబం అన్నా నాకు గౌరవం ఉంది, నేను అలా మాట్లాడే వ్యక్తిని కాదు, నేను మాట్లాడలేదు అని చెప్పేసి అని ఒక వీడియో రిలీజ్ చేశాడు. కన్ఫ్యూజ్. ఆ వీడియోలో కూడా చాలా స్పష్టంగా చెప్పాడు, ఎవరైనా బాధపడితే కనుక క్షమించండి, ఇక్కడ నా పేరు ప్రస్తావించారు కాబట్టి నేను ఈ క్షమాపణ చెప్తున్నాను, నేను నిజంగా అలా మాట్లాడలేదు అని ఒక వీడియో. సరే మొత్తం అంతా కన్ఫ్యూజ్ అయింది, ఏంటి నిజంగా క్రియేట్ చేశారా లేదంటే ఎమ్మెల్యేనే మాట్లాడి నేను మాట్లాడట్లేదని చెప్పేసి నా అబద్ధం చెప్తున్నాడని చెప్పేసి కాస్త కన్ఫ్యూజ్లో ఉన్నారు. ఒక పక్క ఆల్రెడీ సోషల్ మీడియాలో హైప్ కోసం కొట్టుకునే వాళ్ళు కొట్టుకుంటూనే ఉన్నారు. ఈ ఫ్యాన్ వార్ బ్యాచ్ ఉంటారు కదా, ఏదో రకంగా పుల్లలు పెట్టాలనో లేదంటే దాన్ని తీసుకొచ్చి పార్టీకో లేదంటే చంద్రబాబు నాయుడు గారికో లోకేష్ గారికో ఆపాదించే వ్యక్తులు ఆపాదించుతూనే ఉన్నారు, కౌంటర్ చేసే వ్యక్తులు కౌంటర్ చేస్తూనే ఉన్నారు. ఇక్కడ ఎమ్మెల్యే వీడియో వచ్చిన తర్వాత అటు నుంచి కౌంటర్లు వెళ్ళినాయి, ఇటు నుంచి కౌంటర్లు వెళ్ళినాయి, దాన్ని ఎవరు కూడా సమర్థించట్లా. ఎమ్మెల్యే మాట్లాడా లేదా పక్కన పెడితే ఆ ఆడియో ఏదైతే ఉందో ఆ మాట్లాడిన విధా విధానం అయితే చాలా దరిద్రం. అది ఇక్కడేమి మేమేం కన్ఫర్మ్ చేయట్లే ఎమ్మెల్యే మాట్లాడాడు అని, మాట్లాడట్లేదు అని చెప్పేసి అని, మాట్లాడలేదు అని చెప్పేసి అని. ఆ తర్వాత పార్ట్ టూ వచ్చింది, మళ్ళీ దానికి part one part one part two కూడా అదే దరిద్రం. పార్ట్ వన్నే దరిద్రం అనుకుంటే దాని పార్ట్ టూ కూడా వచ్చింది. వచ్చిన తర్వాత ఒక క్లారిటీ వచ్చింది అందరికీ. ఈలోపు చంద్రబాబు నాయుడు గారు సీరియస్, ఆ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన పైన చంద్రబాబు నాయుడు గారు సీరియస్ అయినట్టు కూడా కొన్ని వార్తలు వచ్చినాయి. సరే జరుగుతుంది కదా, ఏం జరుగుతుందో చూద్దాం అనుకున్నా, ఇంత బాగానే ఉంది. ఇక్కడ ఏంటంటే కొద్దిగా అభిమానుల ముసుగులో రెచ్చగొట్టే వ్యక్తులు కొంతమంది ఉన్నారు. వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు, ఏం చర్యలు తీసుకుంటారో చూద్దాం. ఆల్రెడీ అతను పోలీస్ కేసు పెట్టాడు, ఇది ఫేకు, నా పైన ఇలా దుష్ప్రచారం చేస్తున్నారు, దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన ఆల్రెడీ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సరే ఆ ఆడియో ఒరిజినలా కాదా అని చెప్పేసి ఫోరెన్సిక్ నివేదికలో తెలుస్తుంది, వచ్చింది. వచ్చేదాకా మనం కాస్త వెయిట్ చేయాలి. మనం కూడా ఏదో గుడ్డది చేయలేకపోయినా ఇక్కడ ఫ్యాన్ వార్ చేయాలనో లేదంటే హైప్ కోసం అని చెప్పేసి ఇక్కడ గుడ్డలు దించేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒకరు కామెంట్ పెట్టారు కాబట్టి నేను చెప్తున్నా. నేను పొలిటికల్ ఛానల్లో అయితే రాజకీయంగా మాట్లాడే ఉద్దేశం ఉంటే ఆ ఛానల్లోనే మాట్లాడతా. నాకు ఈ ఛానల్లో పొలిటికల్గా మాట్లాడాలి, ఫ్యాన్ వార్లు చేయాలి, లేదంటే కొంతమందిని రెచ్చగొట్టాలి, నాకు ఆ ఉద్దేశం లేదు. మీరు ఒక చిన్న లాజిక్ ఆలోచించండి. ఆ ఎమ్మెల్యే ఆ ఆడియో నాది కాదు, నేను మాట్లాడలేదని చెప్పేసి ఒక వీడియో రిలీజ్ చేశాడు కదా. మరి అటుపక్క పర్సను ఎన్టీఆర్ అభిమాని అని ఎవరైతే అంటున్నారో మనకి ఆ ఆడియో మొత్తం కూడా అలాగే చెప్పుకొచ్చారు కదా, అతను ఎన్టీఆర్ అభిమానితో అలా మాట్లాడారు, అభిమాని తిట్టాడని చెప్పేసి అని. మరి అతను కూడా ఒక వీడియో రిలీజ్ చేయొచ్చు కదా. లేదు నాతో మాట్లాడాడు, నాతోనే మాట్లాడాడు, మాట్లాడిన మాట వాస్తవం, ఎమ్మెల్యే అబద్ధం చెప్తున్నాడు, నేను చేయలేదుగా.
సరే, అన్ని కోణాలు ఉంటాయండి. ఇక్కడ మళ్ళీ ఇక్కడికి వచ్చి మీరెందుకు మాట్లాడలేదు, ఏదైనా పర్మిషన్ కావాలంటే ఎవడ పర్మిషన్ కావాలి? మనం మాట్లాడడానికి ఎవడైనా పర్మిషన్ ఇస్తాడండి? ఇప్పుడు మీరు ఎలా మాట్లాడుతున్నారో నేను అలాగే మాట్లాడతా కదా. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారి పైన మీకెంత అభిమానం ఉందో మాకు అంత అభిమానం ఉంది. అలాగని చెప్పేసి అని దొరికిందే సందు కదా అని చెప్పేసి ఒక ఆడియో దొరికింది కదా అని చెప్పేసి అని దాన్ని తీసుకొచ్చి పార్టీకి ఆపాదించో లేదంటే చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించో ఇంకొకరికి ఆపాదించో నేను ఇక్కడికి వచ్చేసి బూతులు తిట్టేసి ఎవరు అయితే కాదు. నేను దానికి ఒప్పుకోను కూడా. ఒకవేళ నిజంగా ఎమ్మెల్యే మాట్లాడితే ఎమ్మెల్యే నోటిదోలు కొలితే మాట్లాడాడు. పోనీ ఇంక మాట్లాడిన తర్వాత రాజకీయంగా తనకేమైనా మేలు జరుగుద్దంటే మేలు ఏం జరగదుగా. ఇప్పుడు ఈ ఎమ్మెల్యే మాట్లాడాడే అనుకుందాం, మాట్లాడలేదు అన్నాడు కానీ ఒకసారి మీ మీరందరూ అనుకుంటున్నారు కాబట్టి అలాగే అనుకుందాం. ఉపయోగం ఏమైనా ఉంటుంది ఆయనకి? ఆయనకేం ఉండదు. ఆయన రాజకీయంగా ఇంకా అక్కడితో అయిపోయిందిరా అని చెప్పేసి అని అనుకోవాలి. దానికి ఎవడు ఏమీ చేయలేడు. అలాగని చెప్పేసి అని బహిరంగంగా లేదు లేదు మా ఎమ్మెల్యే ఆ ఎమ్మెల్యే మాట్లాడలేదని ఇక్కడ ఎవడు సపోర్ట్ చేయట్లే, ఇక్కడ ఎవడు సపోర్ట్ చేయట్లే. నిజంగా ఆ భాష విన్న తర్వాత ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న వ్యక్తి ఒక ఎమ్మెల్యే అయి ఉండి ఎంత దారుణంగా మాట్లాడతాడని అనిపించింది. దాన్ని మళ్ళీ ఇమీడియట్గా ఆయన ఖండించాడు. మళ్ళీ కన్ఫ్యూజ్, మళ్ళీ పార్ట్ టూ రిలీజ్ చేశారు. దీని అన్నిటికీ పరిష్కారం ఏంట్రా అంటే సింపుల్గా అటుపక్క ఎవరైతే వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తి మాట్లాడితే అయిపోయేది, ఎంత రచ్చ ఉండేది కదా. ఓకే నిజంగానే మాట్లాడేట్రా. దీనికి ఇంకో దరిద్రం ఏంటంటే వైసీపీ వాళ్ళు తోడయ్యారు. అంటే పొలిటికల్గా మాట్లాడకూడదు కానీ చెప్తున్నా ఉదాహరణకి. వాళ్ళ ఇష్టం, ఇంకా రాజకీయంగా అవకాశం కోసం వాళ్ళు చూస్తూ ఉంటారు. దాంట్లో పావులుగా వాళ్ళు చేయించారని వీళ్ళు చేయించారని ఇంకొకరు చేయించారని ఎవరు చేయించారండి? ఇప్పుడు ఎవరో ఎవరో ఫోన్లో మాట్లాడుకున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది ఇరవై నాలుగు గంటలు వీళ్ళు మానిటర్ చేస్తూ ఉంటారు. నువ్వు వాళ్ళతో మాట్లాడు, నువ్వు వీళ్ళతో మాట్లాడు, నువ్వు ఎలా మాట్లాడు, నువ్వు అలా మాట్లాడు అని చెప్పేసి మానిటర్ చేస్తూ ఉంటారు. చేయరు కదా. ఎవడి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి, ఎవడెవరితో మాట్లాడితే వాళ్ళకే సంబంధం. వాళ్ళకి ముఖ్యమంత్రికి లేదంటే మంత్రులకి వేరే పనే ఉండదండి. మీరు వాళ్ళని వీళ్ళని బూతులు తిట్టని చెప్పేసి అని అంటారా? ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఈ అంశం పైన సీరియస్గానే ఉన్నారు. సరే, అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటుందో పార్టీ ఏం తీసుకుంటుందో అది వాళ్ళ ఇష్టం, అది వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. అది లేదండి ఇమీడియట్గా సస్పెండ్ చేయాలని చెప్పేసి ఒకటి ఒకరు అంటున్నారు. చూద్దాం ఏం జరుగుద్దో. ఒకవేళ నిజంగా ఆయనే మాట్లాడాడు అనుకుంటే ఖచ్చితంగా ఖండించాల్సిందే, ఖచ్చితంగా కాదు. ఆయన పైన పార్టీ పరంగా ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడాలి. తేలితే ఒకవేళ నిజంగా ఆయన మాట్లాడాడు అనుకుంటే, నేనైతే కన్ఫర్మ్ చేయట్లేదు, ఆయన మాట్లాడాడు అని కన్ఫర్మ్ చేయట్లేదు, మాట్లాడలేదు అని కూడా కన్ఫర్మ్ చేయట్లేదు. ఫోరెన్సిక్ నివేదిక వచ్చింది, నివేదిక వచ్చిన తర్వాత చూద్దాం. ఒకవేళ నిజంగా ఆయనే మాట్లాడాడంటే కనుక అప్పుడు మనం మనం మాట్లాడుకోవసరం లేదు. లీగల్గా ఆయన పైన ఎలాంటి చర్యలు తీసుకోవాలో ఆ విధంగా ప్రొసీడ్ అయిపోవచ్చు. ఇక్కడ మనం ఎంతసేపు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయకూడదండి. మనం దిగిపోకూడదు, ఏమంటే అందరినీ రెచ్చగొట్టకూడదు. దాన్ని ఎంతవరకు సరే సబ్దుగా రెచ్చగొట్టే విధానంగా కాకుండా సబ్దుగా వెళ్ళాలని అనుకుంటాం. మేము రెచ్చగొట్టేసి చిలవలు పలవలు చేసేసి మీరంతా రెచ్చిపోండి, ఇప్పుడు నేను ఎమ్మెల్యేని, ఎమ్మెల్యే ఎలా ఎలా తిడతావా అని చెప్పేసి నేను ఎమ్మెల్యేని బుద్ధి తిట్టకూడదు కదా.
అలాగని చెప్పేసి తీరు తిన్నో లేకుండా మీరు అంతా ఎందుకు రెచ్చిపోతున్నారని చెప్పేసి ఇంకొకరిని అనకూడదు. చూద్దాం ఏం జరుగుద్దనేది చూద్దాం. నేను మొదటి నుంచి చెప్పేది ఒకటే, ఫ్యాన్ వార్లకి వెళ్ళడం మంచిది కాదు. ఇక్కడ మన అభిమాన హీరో అనో, లేదంటే మన అభిమానించే వ్యక్తి అనో, లేదంటే ఒక నియోజకవర్గ ఎమ్మెల్యే అనో, ఎమ్మెల్యే తరపున గొడవలు దించుకోకూడదు. ఇక్కడ మన అభిమాన హీరో అని చెప్పేసి అని ఏదో అన్నాడని చెప్పేసి అని మన యొక్క లకారాలతో సంబోధించో, ఇంకొకటి సంబోధించో, ఇంకొక రకంగానో ఇంకొక రకంగానో మనము మాట్లాడకూడదు. అతను మాట్లాడాడు అతను మాట్లాడాడు చట్టపరంగా ఏ విధమైన చర్యలు తీసుకోవాలో ఆ విధంగా తీసుకుంటారో చూద్దాం మనం కూడా. సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ఇలాంటి సున్నితమైన అంశాలలో మనం తలదూర్చి మనం రెచ్చగొట్టి కాంట్రవర్సీ కోసమో లేదంటే వ్యూవర్షిప్ కోసమో నాలుగు ముక్కలు మాట్లాడాలంటే ఈజీగా మాట్లాడేయచ్చు. కానీ ఇక్కడ రెచ్చగొట్టే తత్వం కాదు కావాల్సింది. సరే, ఒక ఇష్యూ వచ్చింది, దాన్ని ఏ విధంగా షార్ట్అవుట్ చేయాలి, దాన్ని ఏ విధంగా కూల్ చేయాలి. అక్కడ నిజంగా మాట్లాడితే తప్పే, దానిపైన ఏ విధంగా చర్యలు తీసుకుంటారనేది చూడాలి. చర్యలు తీసుకోకపోతే తప్పు, చర్యలు తీసుకుంటే హ్యాపీ. దానిపైన చూద్దాం. ఒకవేళ లేదు కన్ఫామ్ అని చెప్పేసి ఫోరెన్సిక్ ఫోరెన్సిక్ నివేదిక వచ్చిందనుకోండి, అప్పుడు మనం మాట్లాడుకోవసరం లేదు, వాళ్ళు వాళ్ళు తేల్చుకుంటారు. మాట్లాడిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను, ఎవరినైతే తిట్టారో అతను కంపల్సరీగా వాళ్ళు వాళ్ళు తేల్చుకోవాల్సిందే కదా, ఊరుకోరు కదా, అంత చిన్న విషయం కాదు కదా. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు ఏమి బయట వ్యక్తి కాదు కదా, వాళ్ళు వాళ్ళు కుటుంబ సభ్యులండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, లేదంటే బాలకృష్ణ గారు కావచ్చు, జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు, వీళ్ళంతా కుటుంబ సభ్యులే కదా. తమ కుటుంబంలో ఒక వ్యక్తిని ఒక ఎమ్మెల్యే అంత దారుణాది దారుణంగా మాట్లాడుతుంటే ఎవరైనా ఊరుకుంటారా? ఎంత పార్టీ ఎమ్మెల్యే అయినా సొంత పార్టీ అయినా సరే ఊరుకుంటారా? ఊరుకోరుగా. అలాగని చెప్పేసి సమర్థించరుగా, ఊరుకోరండి. వాళ్ళకి వాళ్ళకి పైకి ఎన్ని ఉన్నా ఇప్పుడు చూడండి, గ్రామాల్లోనే అన్నదమ్ముల గొడవలు ఉంటాయి, వీళ్ళకి వీళ్ళకి పడదు, రోజు పొద్దులెత్తే కొట్టుకుంటూ ఉంటారు, తిట్టుకుంటూ ఉంటారు. కానీ బయట ఎవడన్నా మాట్లాడితే బయట ఎవడన్నా మాట్లాడితే వీళ్ళిద్దరు అన్నదమ్ములకి ఎంత పడకపోయినా, ఎంత రోజు కొట్టుకు చచ్చినా ఉంటుందిగా, వాళ్ళంతా ఒకటేగా. ఇక్కడ కూడా అంతే అండి. చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే ఉండొచ్చేమో గాక, ఉన్నాయి అని చెప్పేసి నేను కన్ఫామ్గా చెప్పను, ఉండొచ్చేమో గాక. అలాగని చెప్పేసి నువ్వు బయటోడైపోడుగా, ఎంతైనా కుటుంబ సభ్యుడే. మనం ఇక్కడ రెచ్చగొట్టకుండా ఉంటే చాలు. ఆ ఎమ్మెల్యే మాట్లాడాడు, ఎమ్మెల్యేని ఊరికే వదిలేరుగా.